నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. వృద్ధి చెందుతున్న మొక్కజొన్న రాబడులు పశ్చిమ బెంగాల్లోని గులాబ్బాగ్, లాల్గోలా, మాల్టా ప్రాంతాలలో ప్రతిరోజు ముప్పై ఐదు వాహనాల సరుకు రాబడిపై స్థానికంగా రెండు వేల రెండు వందలు నుండి రెండు వేల రెండు వందల యాభై, అస్సాంలో ప్రతిరోజు యాభై వాహనాల కొత్త మొక్కజొన్న రాబడిపై రెండు వేల నూట యాభై నుండి పెరిగి రెండు వేల రెండు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై ముజఫర్నగర్, దర్భాంగా, ఖరగూర్, కోల్కతా కోసం రవాణా అవుతున్నది. ఆంధ్రప్రదేశ్లోని నరసరావుపేట, చాగలమర్రి, కర్నూలు ప్రాంతాలలో ప్రతిరోజు పది వాహనాలు, హిందూపూర్, కొత్త చెరువు, పుట్టపర్తి, కళ్యాణ్ దుర్గ్, అనంతపురం ప్రాంతాలలో యాభై ఐదు వాహనాలు, విజయనగరం, చీపురుపల్లి, సాలూరు ప్రాంతాలలో ఎనిమిది వాహనాల మొక్కజొన్న రాబడిపై స్థానికంగా రెండు వేల నూట యాభై నుండి రెండు వేల రెండు వందల యాభై మరియు తెలంగాణలోని మెట్పల్లి, నిజామాబాద్, కేసముద్రం, మహబూబ్నగర్ మరియు పరిసర ప్రాంతాలలో ప్రతిరోజు ముప్పై వాహనాల మొక్కజొన్న రాబడిపై రెండు వేల యాభై నుండి రెండు వేల రెండు వందలు లోడింగ్ కండిషన్తో వ్యాపారమైంది. కర్ణాటకలోని చెల్లకేరి, చిత్రదుర్గ్, బళ్ళారి ప్రాంతాలలో ప్రతిరోజు ఇరవై ఐదు వాహనాల సరుకు రాబడిపై రెండు వేలు నుండి రెండు వేల నాలుగు వందల నలభై మరియు మధ్యప్రదేశ్లోని నీమచ్ మార్కెట్లో ప్రతిరోజు మూడు వేల బస్తాల మొక్కజొన్న రాబడిపై రెండు వేల రెండు వందల యాభై నుండి రెండు వేల రెండు వందల అరవై ఐదు, మీడియం రెండు వేల రెండు వందలు నుండి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు, సాధారణ రకం రెండు వేల ఒక వంద నుండి రెండు వేల నూట యాభై. తమిళనాడులోని దిండిగల్, తిరుకోవిలూరు, కల్లకుర్చిలో ప్రతిరోజు ఏడు వాహనాల కొత్త మొక్కజొన్న రాబడిపై రెండు వేల మూడు వందలు నుండి రెండు వేల మూడు వందల యాభై, నమక్కల్ డెలివరీ రెండు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.